Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో వికాస సిద్ధాంతాల్లో ఒకటైన కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. డిఎస్సిలో ఈ టాపిక్ నుంచి ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోను చివరిదాకా చూడండి. చివరిలో ప్రాక్టీస్ బిట్లు మీకు చేపిస్తాను. కోల్బర్గ్ ప్రకారం శిశువులో న్యాయభావన వికసించడాన్నే నైతికత అని అంటాం. కోల్బర్గ్ శిశువును ఒక నైతిక తత్వవేత్తగా పేర్కొన్నాడు. నైతికత గురించి వ్యక్తులు ఏం చేస్తారనే దానికంటే ఏమి ఆలోచిస్తారనే విషయంపైనే కోల్బర్గ్ ఎక్కువ దృష్టి సారించాడు. మరి ఈ కోల్బర్గ్ హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి వ్యక్తి. లారెన్స్ కోల్బర్గ్ అనే మనోవైజ్ఞానికవేత్త నైతిక సందిగ్ధ పరిస్థితులను రూపొందించి పది నుండి పదహారు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి పిల్లలకు వాటిని ఇచ్చి వారు తీర్పు ఆధారంగా నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. సందిగ్ధ పరిస్థితి అంటే ఏమంటే ఇబ్బందికర పరిస్థితి అని అర్థం. పిల్లలకు ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించినప్పుడు వారు ఏం చేస్తారు అనే దానిపైనే ఈ సిద్ధాంతం ఆధారపడి ఉంది. కోల్బర్గ్ ప్రకారం శిశువులో నైతిక వికాసం అనేది జీవితాంతం జరుగును. నైతిక వికాసంలో పురోగమనం ఉంటుంది కానీ తిరోగమనం అనేది ఉండదు. నైతిక వికాస దశలు అనేటివి సార్వత్రికమైనవి, స్థిరమైనవి. ఈ దశలు ఒక దశ తర్వాత మరొక దశ పూర్వదశతో కలిసి వస్తాయి. మరి కోల్బర్గ్ ప్రకారం ప్రతి వ్యక్తిలోనూ ఈ దశలన్నీ ఒకే క్రమంలో జరుగుతాయి, కానీ అందరి వ్యక్తులలో ఒకే వయసులో ఈ దశలు సంభవించవు అనే అంశాన్ని మనము బాగా గుర్తుంచుకోవాలి. కోల్బర్గ్ ఈ సిద్ధాంతాన్ని ఎక్కువ శాతం బాలురపైన ప్రయోగాలు చేసి నిరూపించడం వల్ల ఈ సిద్ధాంతాన్ని విమర్శించినటువంటి వ్యక్తి గిల్గిగాన్. నైతికతను ఆంగ్లంలో మొరాలిటీ అని అంటాం. మొరాలిటీ అనేటువంటి ఆంగ్ల పదం మోర్స్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. లాటిన్ భాషలో మోర్స్ అంటే సాంప్రదాయం, ప్రవర్తించే తీరు, జానపద రీతి అనే అర్థాలు ఉన్నాయి. మరి పిల్లల యొక్క నైతిక వికాసం అనేది ఏ ఏ అంశాలపైన ఆధారపడి ఉంటుంది అంటే తల్లిదండ్రుల పెంపకం, సంజ్ఞానాత్మక వికాసం, సామాజిక అనుభవాలపైన ఆధారపడి ఉంటుంది. ఈ సిద్ధాంతాన్ని లారెన్స్ కోల్బర్గ్ పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం చేత ప్రభావితమై రూపొందించారు. కోల్బర్గ్ రెండు ప్రముఖ గ్రంథాలను రచించారు. అవేమిటంటే philosophy of moral development, measurement of moral development. వీటిని కూడా మనం ఎగ్జామ్ దృష్ట్యా గుర్తుంచుకోవాలి.
కోల్బర్గ్ తన సిద్ధాంతంలో మూడు నైతిక స్థాయిలను, ఆరు దశలను గుర్తించారు. ఇక్కడ ఎగ్జామ్లో మనకి ఎన్ని స్థాయిలు, ఎన్ని దశలు అని అడుగుతుంటారు కాబట్టి వీటిని మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. తన సిద్ధాంతంలో మూడు స్థాయిలను, ఒక్కొక్క స్థాయిలో రెండు దశలను, మొత్తం ఆరు దశలను గుర్తించారు అనే అంశాన్ని గుర్తుంచుకోవాలి. కోల్బర్గ్ సిద్ధాంతంలోని మూడు స్థాయిలు ఏమిటంటే, ఒకటి పూర్వ సాంప్రదాయ స్థాయి, దీనినే ప్రీ కన్వెన్షనల్ స్టేజ్ అని అంటాం. ఇది నాలుగు నుండి పది సంవత్సరాల వయసు కలిగినటువంటి పిల్లల్లో మనం పరిశీలిస్తాం. నెక్స్ట్ సంప్రదాయ స్థాయి, దీన్ని కన్వెన్షనల్ స్టేజ్ అని అంటాం. ఇది పది నుండి పదమూడు సంవత్సరాల మధ్య ఉంటుంది. నెక్స్ట్ మూడవ స్థాయి ఉత్తర సాంప్రదాయ స్థాయి, దీనిని పోస్ట్ కన్వెన్షనల్ స్టేజ్ అని అంటాం. ఇది పదమూడు సంవత్సరాల పైన వయసు కలిగినటువంటి వారిలో మనము పరిశీలించవచ్చు. ఇప్పుడు మనం ఈ సిద్ధాంతంలోని ఒక్కొక్క స్థాయి, అందులోని దశలు, నైతిక ప్రవర్తనకు కారణం మొదలైన అంశాలన్నింటినీ డీటెయిల్గా తెలుసుకుందాం. మొదటి స్థాయి పూర్వ సాంప్రదాయ స్థాయి. ఇది నాలుగు నుండి పది సంవత్సరాల వయసు కలిగిన పిల్లల్లో మనం పరిశీలించవచ్చు. ఇక్కడ నాలుగు సంవత్సరాలు అని ఎందుకు చెప్తున్నామంటే, నాలుగు సంవత్సరాలకు ముందు పిల్లలలో అంతరాత్మ అనేది ఉండదు. అంతరాత్మ ఉండదు కాబట్టి వీరికి మంచి చెడు, తప్పు ఒప్పుల మధ్య తేడాను తెలుసుకోలేరు. అందుకనే అత్యంత ఆలస్యంగా జరిగేటువంటి వికాసం ఏది అంటే నైతిక వికాసం అని గుర్తుంచుకోవాలి. ఈ పూర్వ సాంప్రదాయ స్థాయి అనేది పాఠశాల దశ, అంటే నాలుగు నుంచి పది సంవత్సరాల పిల్లలు పాఠశాలకు వెళ్తూ ఉంటారు. ఈ స్థాయిలో ఉండేటువంటి పిల్లలు మంచి చెడు, ఒప్పు తప్పు అనేటువంటి అంశాలు వాటి నుంచి లభించేటువంటి పరిమాణం, పర్యవసానాలను బట్టి ఆలోచిస్తారు. అంటే తమ అవసరాలను తీర్చేదానిని ఒప్పుగాను, ఇబ్బందిని కలిగించేది తప్పుగాను, అలాగే బహుమతులు ఇచ్చేది మంచిగాను, శిక్షించేది చెడుగాను భావిస్తారు. బహుమతి పొందడానికి కానీ లేదా శిక్ష నుండి తప్పించుకోవడానికి కానీ శిశువు ప్రవర్తిస్తే ఆ విద్యార్థి ఏ దశలో ఉన్నట్లు లేదా ఏ స్థాయిలో ఉన్నట్టు అంటే పూర్వ సాంప్రదాయ స్థాయిలో ఉన్నట్టు. అంటే శిశువు ప్రవర్తన పైన బాహ్య నియంత్రణ అనేది ఉంటుంది. ఇది వాస్తవిక నైతికత కాదు. అంటే ఏమిటంటే బహుమతులకు ఆశపడి కానీ శిక్ష నుండి తప్పించుకోవడానికి కానీ శిశువు మంచిగా ప్రవర్తిస్తే దానినే మనం ఏమంటామంటే పూర్వ సాంప్రదాయ స్థాయి అని అంటాం. కాబట్టి ఇక్కడ వాస్తవిక నైతికత అనేది ఉండదు అనే అంశాన్ని గుర్తుంచుకోవాలి. తిరిగి పూర్వ సాంప్రదాయ స్థాయిలో రెండు దశలు ఉంటాయి. అవి ఒకటి విధేయత లేదా శిక్ష, అలాగే సహజ సంతోష అనుసరణ లేదా సాధనోపయోగ దశ. ఎగ్జామ్స్లో మనకి దశలు అనేవి ఒకటి నుంచి ఆరు వరకు వరుసగా గుర్తుంచుకోవాలి.
మొదట విధేయత లేదా శిక్ష గురించి తెలుసుకుందాం. ఈ దశలో పిల్లలు తల్లిదండ్రుల నుండి శిక్షను తప్పించుకోవడానికి వారికి లొంగిపోతారు. అంటే ఈ దశలో నైతికతను శారీరక శిక్షణ పరంగా పిల్లలు అంచనా వేస్తారు. అంటే పెద్దలకు భయపడి మంచిగా ప్రవర్తిస్తారు. ఉదాహరణకి శరణ్య అనే విద్యార్థి హోంవర్క్ పూర్తి చేయకపోతే టీచర్ దండిస్తాడేమోనని భయపడి హోంవర్క్ చేయడం. అలాగే పల్లవి అనే అమ్మాయి ఇంటి దగ్గర పనులు తప్పించుకోవడానికి రోజు పాఠశాలకు వెళ్ళడం. ఇంకొక ఉదాహరణను పరిశీలిద్దాం. ఒక విద్యార్థికి ఎగ్జామ్ హాల్లో కాపీ కొట్టాలని ఉంటుంది, కానీ కాపీ కొడితే ఇన్విజిలేటర్ చూసి బయట పంపిస్తాడేమోనని భయపడి కాపీ కొట్టకుండా ఉండడం అనేది కోల్బర్గ్ యొక్క ఏ స్థాయి అంటే పూర్వ సాంప్రదాయ స్థాయి. అందులో ఎన్నో దశ అంటే మొదటి దశ అని గుర్తించాలి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? పిల్లవాడు భయంతో బాధతో తప్పనిసరి పరిస్థితుల్లో మంచిగా ప్రవర్తిస్తాడు అనే అంశాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పూర్వ సాంప్రదాయ స్థాయిలో రెండవ దశ సహజ సంతోష అనుసరణ లేదా సాధనోపయోగ దశ. ఈ దశలో ఏమవుతుందంటే పిల్లవాడు బహుమతులకు ఆశపడి ఏదైనా ఒక పనిని చేస్తాడు. దీనికి కారణం ఏమంటే స్వయం సంతృప్తి. పిల్లలు పెద్దలు ఇచ్చేటువంటి బహుమతుల కోసం ఆశపడి మంచిగా ప్రవర్తిస్తారు. ఉదాహరణకి శరణ్య అనే విద్యార్థి టీవీ రిమోట్ ఇస్తే హోంవర్క్ పూర్తి చేస్తానని తన తల్లికి చెప్పడం. అలాగే నీ వీడియో గేమ్ కారు ఆడుకోవడానికి ఇస్తే రాయడానికి నేను పెన్ను ఇస్తానని చెప్పడం. వైష్ణవి అనే విద్యార్థి ప్రసాదం ఇస్తారనే కారణంతో రోజు గుడికి వెళ్ళడం. అలాగే చిన్నపిల్లలు అంగన్వాడీ పాఠశాలకు ఎందుకు వెళ్తారంటే పిండి కోసం వెళ్తారు. అంటే ఇక్కడ విద్యార్థి బహుమతి కోసం అతనికి ఏదైనా సంతోషాన్ని కలిగించేటువంటి అంశం ఉంటే మంచిగా ప్రవర్తిస్తాడు అనే అంశాన్ని మనము ఇక్కడ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఈ సిద్ధాంతంలో రెండవ స్థాయి సాంప్రదాయ స్థాయి. ఇది పదకొండు నుండి పదమూడు సంవత్సరాల మధ్య ఉంటుంది. ఇందులో ఏమవుతుందంటే ఇతరుల దృష్టిలో ఏది మంచి ప్రవర్తనో దానిని అలవర్చుకుంటాడు. ఇతరులకు సంతోషాన్ని కలిగించేది సరైనదిగాను, ఇతరులకు ఇబ్బందిని పెట్టేవి సరైనవి కాదని విద్యార్థి భావిస్తాడు. సమాజంలో ఎక్కువ మంది ఈ స్థాయికి చెందినవారే. మరి ఈ సాంప్రదాయ స్థాయిలో తిరిగి మళ్ళీ రెండు దశలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటి మంచి ప్రవర్తన, మంచి బాలిక లేదా బాలుడు నీతి.
ఈ దశలో పిల్లలు ఇతరులను గమనించడం ద్వారా నైతికతను నేర్చుకుంటారు. ఏది మంచి, ఏది చెడు అనేది ఇతరుల ప్రతిస్పందనల ఆధారంగా గ్రహిస్తారు. తన సంతోషమే కాకుండా ఇతరులను కూడా సంతోషపెట్టేదే మంచి ప్రవర్తన అని, ఇతరులను బాధ పెట్టేది చెడు ప్రవర్తన అని తెలుసుకుంటాడు. తను చేసే పనిని ఇతరులు ఆమోదిస్తున్నారా, నిరాకరిస్తున్నారా అనేటువంటి విషయానికి ప్రాముఖ్యత అనేది ఇస్తారు. ఉదాహరణకి ఉపాధ్యాయుని మెప్పు కోసం బుద్ధిగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవడం అనేటువంటి ఎగ్జాంపుల్లో ఇమిడి ఉన్నటువంటి స్థాయి ఏదంటే సంప్రదాయ స్థాయి. రోహిత్ అనే విద్యార్థి మంచి బాలుడు అనిపించుకోవడానికి పాఠశాల నుంచి ఇంటికి రాగానే రోజు సాయంత్రం పూట తల్లిదండ్రుల సమక్షంలో క్రమశిక్షణగా చదవడం, ఇందులో ఇమిడి ఉన్నది కూడా సంప్రదాయ స్థాయి. నెక్స్ట్ సంప్రదాయ స్థాయిలో నాలుగవ దశ అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి. దీనినే సరైన ప్రవర్తన అని కూడా అంటాం. ఇక్కడ ఏమవుతుందంటే ఎవరి బాధ్యతలు వారు నిర్వర్తిస్తారు, అధికారాన్ని గౌరవిస్తారు, సాంఘిక క్రమబద్ధతను నెలకొల్పుతారు. దీనినే మనం సరైన ప్రవర్తన అని అంటాం. ఈ దశలో శిశువు సమాజం నుండి నిందలు తప్పించుకోవడానికి సమాజపు నియమాలను గుడ్డిగా అంగీకరిస్తారు. చట్టము, ధర్మము, న్యాయం ప్రకారం ఎవరి బాధ్యతలు వారు నిర్వహించాలనుకుంటారు. విద్యార్థి పాఠశాలకు వెళ్ళే సమయంలో రోడ్డు నియమాలను పాటించడం. అలాగే రోహిత్ అనే విద్యార్థి తనకిచ్చిన హోంవర్క్ను ఎప్పటికప్పుడు పూర్తి చేయడం. అలాగే శరణ్య అనే విద్యార్థి క్రమం తప్పకుండా పాఠశాల అసెంబ్లీకి హాజరు కావడం. ఇవన్నీ కూడా సరైన ప్రవర్తనకు ఉదాహరణలు. నెక్స్ట్ మూడవ స్థాయి ఉత్తర సాంప్రదాయ స్థాయి. ఇది పదమూడు సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులలో గమనించవచ్చు. ఇక్కడ విశ్వవ్యాప్తమైన నైతిక విలువలను పాటించాలనుకుంటారు. ఉదాహరణకి సమానత్వం, న్యాయం, మానవులను గౌరవించడం. ఇందులో ఐదవ దశ సామాజిక అంశాలపై దృష్టి నిలపడం, ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామికంగా అంగీకరించిన చట్టనీతి. అంటే ఏమంటే ప్రజల కోసమే సాంఘిక నియమాలు ఉంటాయని, ఉన్నవాటికంటే ఉన్నతమైనవి ఉంటే వాటినే ఆమోదించాలనుకుంటాడు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే వ్యక్తి తీసుకున్న నిర్ణయం సరికాదు అని అన్నప్పుడు మార్చుకునే వీలు ఉంటుంది. ఉదాహరణకి మానవ హక్కులను గౌరవించి మెర్సీ కిల్లింగ్ నిర్ణయాన్ని బాధపడుతున్న వ్యక్తికి వదిలివేయడం.
సమాజం మొత్తానికి ప్రయోజనం చేకూరే అంశాలను ప్రవేశపెట్టడం. ఉదాహరణకి ప్రభుత్వ పథకాలు, ఉచిత విద్య, ఉచిత కరెంట్, ఉచిత ఆరోగ్యం, రైతుల రుణమాఫీ మొదలైనటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అమలుపరచడంలో ఉండేటువంటి నైతిక వికాస దశ ఏది అంటే ఐదవ దశ. నెక్స్ట్ చివరి దశ ఆరవ దశ. అదేమంటే వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ దశ. ఇక్కడ వ్యక్తి బాహ్య సమాజంతో సంబంధం లేకుండా తన ఆత్మ సంతృప్తితో ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటాడు. ఇందులో వ్యక్తి నిర్ణయం తీసుకుంటే మార్చుకునే వెసులుబాటు అనేది ఉండదు. కానీ ఐదవ దశలో ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు ఇది సరికాదు అని ఒప్పిస్తే మార్చుకునే వెసులుబాటు ఉండేది. కానీ ఇక్కడ నిర్ణయాన్ని మార్చుకోడు. అంతరాత్మకే ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తారు. సమాజంలో భాగమైనటువంటి ఆదర్శాలకు అనుగుణంగా ప్రవర్తిస్తాడు. ఈ దశలో వ్యక్తి స్వంత కోరికల కంటే ఇతరుల గౌరవంపై నైతికత ఆధారపడి ఉంటుంది. ఇది వ్యక్తి న్యాయం, కరుణ, సమానత్వం వంటి అమూర్త సూత్రాలపైన ఆధారపడుతుంది. కోల్బర్గ్ ప్రకారం చిన్నపిల్లలు ఎక్కువగా పూర్వ సాంప్రదాయ ప్రతిస్పందనలను, పెద్దవారు ఉత్తర సాంప్రదాయ ప్రతిస్పందనలను ప్రతిస్పందిస్తారు. కానీ సమాజంలో ఎక్కువ మంది సాంప్రదాయ స్థాయికి ఎక్కువ ప్రతిస్పందిస్తారు అనే అంశాన్ని గుర్తుంచుకోవాలి. సమాజంలో అన్ని సంస్కృతుల్లో ఈ వికాస క్రమం ఒకే రకంగా ఉంటుంది. ఒక వ్యక్తి మంచి స్థాయి నైతిక వికాసం అనేది ఆరవ దశ. ఈ దశకు చేరుకున్న వ్యక్తి తిరిగి వెనుకకు వెళ్ళడం అనేది జరగదు. ఉదాహరణకి స్వామి వివేకానంద, పుట్టపర్తి సత్యసాయిబాబా, గాంధీజీ, మదర్ తెరీసా ఇలాంటి వారందరూ కూడా అత్యున్నతమైనటువంటి నైతిక స్థాయి దశ అయిన ఆరవ దశకు చెందినవారు. ఈ సిద్ధాంతం ప్రకారం వ్యక్తి తన గురించి ఆలోచిస్తే పూర్వ సాంప్రదాయ స్థాయికి చెందుతాడు, తన వాళ్ళ గురించి ఆలోచిస్తే సాంప్రదాయ స్థాయికి చెందుతాడు, తనకు సంబంధం లేని మొత్తం సమాజం గురించి ఆలోచిస్తే ఉత్తర సాంప్రదాయ స్థాయికి చెందుతాడు అనే అంశాలను మనం గుర్తుంచుకోవాలి.